హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రీసెంట్గా వచ్చిన పుష్ప టూ మూవీని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ మూవీ స్టోరీ స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఈ మూవీని హాల్లో చూసి ఎంజాయ్ చెయ్యాలి అనుకుంటే ఈ వీడియోని ఇక్కడే స్కిప్ చేసేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మూవీలోకి వెళ్ళిపోదాం. మూవీ స్టార్టింగ్లో జపాన్ పోర్ట్ ఏరియాలో కొందరు వర్కర్స్ ఒక కంటైనర్ ఓపెన్ చేసి చూసి షాక్ అవుతూ ఉంటారు. దాంతో వాళ్ళంతా వాళ్ళ బాస్కి ఫోన్ చేసి పిలిచి ఆ ఎర్రచందనం చూపిస్తారు. అప్పుడు ఆ వ్యక్తి మన పర్మిషన్ లేకుండా దీన్ని ఎవరు పంపారు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ కంటైనర్లో ఒక ఇండియన్ కూలీ కూడా ఉన్నాడు అని వాణ్ణి పట్టుకొని కొట్టడం మొదలు పెడతారు. అప్పుడే మనకు తెలిసేది ఏంటి అంటే ఆ వ్యక్తి ఎవరో కాదు, పుష్ప అని. అప్పుడు పుష్ప అందరినీ కొట్టి, చాలా రోజుల నుంచి నా సరుకు ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవాలి అనుకున్నాను, ఇవాల్టికి కుదిరింది. నాకు రావాల్సిన డబ్బు ఇంకా రాలేదు, నన్నే మోసం చేస్తారా, మీ బాస్ని పిలవండి అని అంటాడు. అయినా వాళ్ళు ఆ మాటలు పట్టించుకోకుండా హీరో మీద అటాక్ చేస్తూ ఉంటారు. అప్పుడు హీరో అందరినీ కొట్టి, మీ బాస్ హిరోషి ఎక్కడ ఉన్నాడో రమ్మనండి అని అంటాడు. సరిగ్గా అదే టైంలో వాళ్ళ బాస్ హిరోషి అక్కడికి వచ్చి హీరోని గన్తో షూట్ చేస్తాడు. దాంతో బుల్లెట్ తగిలిన పుష్ప సముద్రంలో పడిపోతాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. పుష్ప చిన్నప్పుడు పిల్లలందరూ తనకి ఇంటి పేరు లేదు అని ఎగతాళి చేస్తూ ఉంటారు. పుష్ప దాని గురించే ఆలోచిస్తూ అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటాడు. మరోవైపు ఎస్పీ షెకావత్ సాధారణ కూలీలాగా మారువేషం వేసుకొని పుష్ప మనుషులతో ఎర్రచందనం చెట్లను నరకడానికి వెళ్ళి పుష్ప మనుషుల్ని ఎర్రచందనాన్ని పట్టుకొని అరెస్టు చేస్తాడు. ఈ విషయం తెలిసిన పుష్ప పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఉన్న సీఐతో మాట్లాడుతూ, మా కుర్రాళ్ళలో శ్రీను అనేవాడిది ఈ రోజు పెళ్లి ఉంది, వాడిని వదిలేయండి అంటాడు. దానికి సీఐ ఒప్పుకోకుండా, చూడు పుష్ప, షెకావత్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నాడు, రూల్స్ మారాయి, మొత్తం రెండు వందల ముప్పై మంది కుర్రాళ్ళు ఉన్నారు, ఒక్కడు తగ్గినా షెకావత్ ఒప్పుకోడు అని అంటాడు. అప్పుడు పుష్ప తన ఫ్రెండ్స్లో శ్రీను అనే మరో కుర్రాన్ని వాడి ప్లేస్లో పెట్టి వాణ్ణి తీసుకొని వెళుతూ తన మనుషుల్ని పోలీసులు బాగా కొట్టి టార్చర్ చేశారు అని తెలుసుకుంటాడు. దాంతో కోపం వచ్చిన పుష్ప వాళ్ళ మీద దెబ్బ పడితే నా మీద పడినట్టే అని చెప్పి స్టేషన్లో ఉన్న పోలీసులు అందరికీ డబ్బులు ఇచ్చి వాళ్ళ చేత ఉద్యోగాలు రిజైన్ చేసేలా చేసి తన మనుషుల్ని తీసుకొని వెళ్ళిపోతాడు. తర్వాత స్టేషన్కి వచ్చిన షెకావత్ స్టేషన్లో పోలీసులు కూలీలు లేకపోవడం చూసి అక్కడే ఉన్న ఒక కానిస్టేబుల్ ద్వారా జరిగింది తెలుసుకొని ఎంతో కష్టపడి పట్టుకున్న కూలీలను పుష్ప గ్రద్దలాగా తన్నుకుపోయాడు అని కోపంతో రగిలిపోతూ ఉంటాడు.
తర్వాత రోజు పుష్ప సీఎంని కలవడానికి వెళుతూ ఉన్నప్పుడు శ్రీవల్లి పుష్పాని ఆపి, వచ్చేటప్పుడు సీఎంతో ఫోటో తీసుకొనిరా, ఇంట్లో పెట్టుకుంటాను అని అంటుంది. దానికి పుష్ప సరే అని సీఎంని కలవడానికి ఎంపీ సిద్దప్పతో వెళతాడు. తర్వాత సిద్దప్ప సీఎం గారిని పుష్పకి పరిచయం చేస్తూ ఇతనే మన పార్టీకి డబ్బులు ఇస్తున్నాడు అని పరిచయం చేస్తాడు. తర్వాత పుష్ప సీఎంతో ఫోటో దిగబోతున్నప్పుడు సీఎం చిరాకు పడి, ఒక స్మగ్లర్తో నేను ఫోటో దిగడం ఏమిటి, నీ పెళ్ళం చెప్పిందని ఇలా చేస్తున్నావా, నీ పెళ్ళం మాటలు వినడం తగ్గించు అని పుష్పాని అవమానించి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. దాంతో పుష్ప సిద్దప్పతో మాట్లాడుతూ, నేను స్మగ్లర్ అయినంత మాత్రాన ఫోటో ఇవ్వడా, అదే మీరు సీఎం అయి ఉంటే నాకు ఫోటో ఇస్తారా అని అంటాడు. దానికి సిద్దప్ప తప్పకుండా ఇస్తాను అని అంటాడు. అప్పుడు పుష్ప, అయితే నెక్స్ట్ మీరే సీఎం అవుతారు, దానికి ఎంత డబ్బు కావాలన్నా నేను ఇస్తాను, మీరు సీఎం అయ్యే పనిలో ఉండండి అని అంటాడు. తర్వాత జూలై ఇరవై నాలుగున మీరే సీఎం అవ్వాలి అని చెప్పి అక్కడ నుండి వచ్చేస్తాడు. ఆ తర్వాత రోజు సిద్దప్ప ఢిల్లీకి వెళ్ళి సెంట్రల్ మినిస్టర్ అయిన ప్రతాప్ రెడ్డిని కలిసి తను సీఎం అవ్వాలి అనుకున్న విషయం చెబుతాడు. అది విన్న ప్రతాప్ రెడ్డి, అది అంత సులువు కాదు, దానికి చాలా డబ్బు ఖర్చవుతుంది అని అంటాడు. సరిగ్గా అదే టైంలో ప్రతాప్ రెడ్డి తమ్ముడు సుబ్బారెడ్డి కాల్ చేసి, మీతో ఫోన్ మాట్లాడించడానికి నాకు ఐదు కోట్లు ఇచ్చాడు అని పుష్ప చేత మాట్లాడిస్తూ ఉంటాడు. అప్పుడు పుష్ప ప్రతాప్ రెడ్డితో మాట్లాడుతూ, మీకు ఇరవై ఐదు కోట్లు పంపిస్తున్నాను, ఇంకా పంపిస్తాను, ఎలాగైనా సిద్దప్ప సీఎం అయ్యేలా చూడండి అని అంటాడు. తర్వాత సిద్దప్ప పుష్పతో మాట్లాడుతూ, కేవలం మాట్లాడినందుకు వాళ్ళకి ముప్పై కోట్లు ఇచ్చావు, తర్వాత ఇంకా డబ్బు అవసరం అవుతుంది, అప్పుడు ఎక్కడ నుండి తెస్తావు అని అంటాడు. దానికి పుష్ప, నా దగ్గర ఒక ఇంటర్నేషనల్ ఐడియా ఉంది అని అంటాడు. తర్వాత పుష్ప మరియు కేశవ కలిసి మాల్దీవ్స్కి వెళ్ళి అక్కడ ఇంటర్నేషనల్ స్మగ్లర్ అయిన హమీద్ని కలిసి మీకు ఎంత సరుకు కావాలన్నా పంపిస్తాము అని అంటాడు. దానికి హమీద్ వాళ్ళని చూసి, నేను ఇలా చిన్న చిన్న దందాలు చెయ్యను, మినిమం వెయ్యి కోట్ల డీలైతేనే చేస్తాను అని అంటాడు. అప్పుడు పుష్ప, మీరు ఇండియాలో ఎవరికైనా ఫోన్ చేసి పది టన్నుల సరుకు కావాలని అడగండి అని అంటాడు. దాంతో హమీద్ ఇండియాలో మురుగన్ మరియు మిగిలిన స్మగ్లర్ అందరికీ ఫోన్ చేసి సరుకు కావాలి అని అంటాడు. అప్పుడు వాళ్ళు తిరిగి పుష్పకి ఫోన్ చేసి సరుకు అడుగుతూ ఉంటారు. అప్పుడు హమీద్కి పుష్ప ఎలాంటి వాడు అనేది అర్థం అయ్యి, నాకు రెండు వేల టన్నుల సరుకు కావాలి, మొత్తానికి ఐదు వేల కోట్లు ఇస్తాను అని అంటాడు. దానికి పుష్ప ఒప్పుకొని, నాకు నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు ఇస్తే చాలు అని చెప్పి మిగిలిన వంద కోట్లకు అతను ఫ్లైట్ తీసుకొని వెళ్ళిపోతాడు.
తర్వాత పుష్ప చిత్తూరు మొత్తంలో ఉన్న సిండికేట్ మెంబర్స్ అందరినీ పిలిపించి రెండు వేల టన్నుల సరుకు కావాలి, ఎంత రిస్క్ అయినా పర్వాలేదు తీసుకురండి అని అంటాడు. మరోవైపు మంగళం శ్రీను భార్య దాక్షాయిని ఎస్పీ షెకావత్ని కలిసి పుష్ప ఎక్కువ మొత్తంలో ఎర్రచందనం కొంటున్నాడు, ఏదో పెద్ద ప్లాన్ చేసి ఉంటాడు, దాన్ని ఎలాగైనా అడ్డుకోవాలి, దానికి నా దగ్గర ఒక ప్లాను ఉంది, సిండికేట్ మెంబరు అయిన బిచ్చారెడ్డి పుష్పకి సరుకు పంపుతున్నాడు, వాణ్ణి పట్టుకొని భయపెడితే పుష్ప ఏం ప్లాన్ చేస్తున్నాడో తెలుస్తుంది అని అంటుంది. దానికి షెకావత్ ఓకే అంటాడు. తర్వాత అదే రోజు రాత్రి బిచ్చారెడ్డి తన సరుకును పుష్పకి పంపిస్తూ ఉన్నప్పుడు షెకావత్ అక్కడికి వచ్చి బిచ్చారెడ్డిని చంపేసి సరుకు మొత్తం తగలబెట్టేస్తాడు. తర్వాత దాక్షాయిని అది చూసి, వాడు మాకు కావలసిన వాడు, ఎందుకు చంపేశావు, భయపెడితే సరిపోయేది కదా అంటుంది. దానికి షెకావత్, భయపడితే వీడొక్కడే భయపడతాడు, అదే చంపేస్తే సిండికేట్ మెంబర్స్ అందరూ భయపడతారు అని చెప్పి నవ్వుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత బిచ్చారెడ్డి అంత్యక్రియలు చేస్తున్నప్పుడు సిండికేట్ మెంబర్స్ అందరూ అక్కడికి వచ్చిన సిద్ధప్పను చూసి పుష్పకి సపోర్ట్ చేయడం వలనే షెకావత్ చంపేశాడు, మాకు చాలా భయంగా ఉంది అని అంటారు. దాంతో సిద్ధప్ప తర్వాత రోజు షెకావత్ని కలిసి ఈ గొడవలన్నీ ఆపేసి అందరం కలిసి ఈ వ్యాపారం చూసుకుందాం, జరిగిందంతా మర్చిపో అని అంటాడు. దానికి షెకావత్, పుష్ప నన్ను బట్టలన్నీ ఊడదీసి రోడ్డు మీద నడిపించాడు, అందరి ముందు నా పరువు పోయింది కాబట్టి అందరి ముందు నాకు సారీ చెప్పమనండి, అప్పుడు వదిలేస్తాను అని అంటాడు. దానికి సిద్ధప్ప సరే అని తర్వాత రోజు ఒక పార్టీ అరేంజ్ చేసి సిండికేట్ మెంబర్స్ అందరినీ అలాగే పోలీసులు అందరినీ పిలిపిస్తాడు. తర్వాత జక్కారెడ్డి పుష్ప దగ్గరికి వెళ్ళి ఇదంతా చేస్తున్నది మన మంచి కోసమే, జరిగిందంతా మరిచిపోయి షెకావత్కి సారీ చెప్పు అని బ్రతిమలాడుతూ ఉంటాడు. దాంతో పుష్ప ఆ పార్టీకి ఫుల్లుగా తాగేసి వచ్చి అందరి ముందు షెకావత్కి సారీ చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో అది విన్న షెకావత్ ఆ సారీ చెప్పిన ఆడియో రికార్డ్ చేసుకొని అందరి ముందు పుష్ప ఫైర్ కాదు ఫ్లవర్ మాత్రమే అని అవమానిస్తూ ఇక నుండి మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టను, నా కమిషన్ నాకు పంపండి అని చెప్పి నవ్వుతూ ఉంటాడు. సడన్గా అప్పుడే పుష్ప స్పీడ్గా వచ్చి తన జీపుతో షెకావత్ కార్ని గుద్ది షెకావత్ స్విమ్మింగ్ పూల్లో పడేలా చేస్తాడు. తర్వాత అదే స్విమ్మింగ్ పూల్లో పుష్ప యూరిన్ పోస్తాడు. అది చూసిన షెకావత్ షాక్ అవుతూ ఉంటాడు.
అప్పుడు పుష్ప నేను నీకు సారీ చెప్పడం ఏంట్రా అని షెకావత్ని తిడుతూ ఉంటాడు. కాసేపటికి షెకావత్ షాక్ నుంచి తేరుకొని గన్తో పుష్పాన్ని కాల్చబోతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ పుష్పాన్ని షెకావత్ని అడ్డుకుంటూ ఉంటారు. అప్పుడు పుష్ప షెకావత్ని చూసి సోమవారం రాత్రి రెండు వేల టన్నుల సరుకు చెన్నై పంపిస్తున్నాను, దమ్ముంటే ఆపు అని ఛాలెంజ్ చేస్తాడు. అది విన్న షెకావత్ సరే అయితే శేషాచలం అడవి మొత్తం కాపలా కాస్తాను, ఆ సరుకుని పట్టుకొని నిన్ను మళ్ళీ కూలోణ్ణి చేస్తాను అని తను కూడా ఛాలెంజ్ చేస్తాడు. దాంతో షెకావత్ శేషాచలం చెక్ పోస్టులు అన్నీ క్లోజ్ చేయించి స్పెషల్ ఫోర్స్ని తీసుకొని ప్రతి చోట కాపలా పెట్టిస్తాడు. తర్వాత తను రాత్రి టైంలో ఒక బ్రిడ్జి మీద కాపలా కాస్తున్నప్పుడు సడన్గా భూకంపం వచ్చినట్లు బ్రిడ్జి కదలడం గమనించి నదిలోకి చూసి నదిలో నీళ్లు లేకపోవడం చూసి సరుకు మొత్తం లారీలో నదిలో తీసుకుపోతున్నారు అని తెలుసుకొని అన్ని చెక్ పోస్టులకి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. దాంతో పోలీసు వాళ్ళందరూ ఆ లారీలను ఫాలో అవుతూ ఉంటారు. ఆ విషయం కేశవ ద్వారా తెలుసుకున్న పుష్ప అడవిలో తన మనుషుల ద్వారా ఏనుగుల్ని పోలీసులకు అడ్డం వచ్చేలాగా చేసి వాళ్ళు రాకుండా ఆపేస్తాడు. మరోవైపు షెకావత్ వస్తున్న జీపుని లారీతో అడ్డగించి ఆపేస్తాడు. కానీ షెకావత్ గన్ తీసుకొని ఆ ఎర్రచందనం వెళుతున్న లారీలకు పక్క నుండి వెళుతున్న ఎడ్ల బళ్లను అడ్డం పెట్టి గన్నతో షూట్ చేస్తూ లారీలను పట్టుకుంటాడు. ఈ విషయం తెలిసి పుష్ప లారీలో ఉన్న వాళ్ళందరినీ నాకు సరుకు కన్నా మీరే ముఖ్యం, ఆ సరుకు అక్కడ వదిలేసి పారిపోండి అని అంటాడు. దాంతో కేశవ మరియు మిగిలిన వాళ్ళంతా ఆ సరుకు అక్కడే వదిలేసి పారిపోతారు. దాంతో సరుకు మొత్తాన్ని షెకావత్ పట్టుకొని త్వరలోనే దీని వెనుక ఉన్న స్మగ్లర్ని కూడా పట్టుకుంటాను అని న్యూస్ వాళ్లతో చెబుతాడు. అప్పుడే అక్కడ ఉన్న మంగళం శ్రీను దాక్షాయిని ఆ ఎర్రచందనం దొంగలను చూసి షాకయ్యి షెకావత్తో ఇది ఎర్రచందనం కాదు, అలాగే ఉండే సండ్రా అనే చెట్టు దొంగ. ఎర్రచందనం లోపల బయట ఎర్రగానే ఉంటుంది, కానీ ఇది బయట మాత్రమే ఎర్రగా ఉంటుంది, ఇది టన్ను పదివేలు కూడా చెయ్యదు అని అంటాడు. అది విని కోపం తెచ్చుకున్న షెకావత్ మరి సరుకు ఎలా చెన్నై వెళ్ళింది అని ఆలోచిస్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే పక్క నుండి కొన్ని వేల ఎద్దులు వెళ్లడం గమనించి పుష్ప సరుకు మొత్తాన్ని ఎడ్లబండి రూపంలో మార్చేసి చెన్నై పంపించేశాడు అని తెలుసుకొని షాక్ అవుతాడు. అప్పుడే అక్కడికి వచ్చిన పుష్ప షెకావత్ని చూసి నవ్వుతూ ఉంటాడు. అప్పుడు పుష్పాన్ని చూసిన షెకావత్ సరుకు రాష్ట్రం మాత్రమే దాటింది, దేశం దాటి వెళ్ళలేదు, దాన్ని ఎలాగైనా పట్టుకొని ఇక్కడికి తెస్తా అని అంటాడు. అది విన్న పుష్ప నవ్వుతూ నా వెంట్రుక కూడా పీకలేవ్ అని చెప్పి వెళ్ళిపోతాడు.
దాంతో ఎలాగైనా ఆ సరుకు పట్టుకోవాలి అని షెకావత్ ఫిక్స్ అవుతాడు. మరోవైపు తిరుపతిలో గంగమ్మ తల్లి జాతర జరుగుతూ ఉంటుంది. అప్పుడు పుష్ప వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఆ జాతరకు వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉన్నప్పుడు శ్రీవల్లి నెల తప్పింది అని పుష్పకి తెలిసి అమ్మవారి ముందు ఆడవాళ్ళలాగా చీర కట్టుకొని నగలు అలంకరించుకొని డ్యాన్సు చేస్తూ నిప్పుల మీద నడుస్తూ ఉంటాడు. అది చూసిన శ్రీవల్లి పుష్ప దగ్గరికి వచ్చి ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడుగుతుంది. దానికి పుష్ప అమ్మవారి ముందు ఆడవాళ్ళలాగా అలంకరించుకొని డ్యాన్సు చేస్తే కోరుకున్నది నెరవేరుతుంది, నాకు ఆడపిల్ల కావాలి అని కోరుకున్నాను, ఎందుకంటే మగపిల్లవాడు పుడితే వాడికి ఇంటి పేరు ఇవ్వలేను అని బాధపడుతూ ఉంటాడు. మరోవైపు బొగ్గారెడ్డి అనేవాడు వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడవాళ్ళలాగా వేషం వేసుకుని పుష్ప అన్న కూతురైన కావేరిని ఏడిపిస్తూ చీర పట్టుకొని లాగుతారు. అది చూసిన పుష్ప వాళ్ళందరినీ చితగ్గొడతాడు. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చిన పుష్ప అన్న మోహన్, ఇలాంటి నాటకాలు నువ్వు ఎన్ని వేసినా నేను ఇంటి పేరు ఇవ్వను, నువ్వు ఉట్టి పుష్పరాజు మాత్రమే అని అందరి ముందు అవమానంగా మాట్లాడుతాడు. ఇదంతా చూస్తున్న శ్రీవల్లి కోపంతో, నీ కూతురు ప్లేస్లో ఎవరున్నా నా భర్త ఇలాగే కాపాడుతాడు, అయినా మీ ఇంటి పేరు ఎవరికి కావాలి, నా భర్త పేరు చెప్పుకొని ఈ ఊరంతా బ్రతుకుతుంది, ఆఖరికి నిన్ను కూడా పుష్ప వాళ్ళ అన్నయ్య అంటేనే గుర్తుపడుతున్నారు, అది పుష్ప గొప్పతనం అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత పుష్ప అన్న అయిన మోహన్ తన కూతుర్ని ఏడిపించిన బుగ్గారెడ్డి వాళ్ళకి అరగుండు కొట్టించి గాడిద మీద ఊరేగిస్తూ ఉంటారు. దాంతో పుష్పాన్ని ఎలాగైనా నాశనం చెయ్యాలి అని ఆ బుగ్గారెడ్డి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరోవైపు ఎస్పీ షెకావత్ మరియు మంగళం శ్రీను అలాగే దాక్షాయిని సీఎంని కలిసి ఎలాగైనా పుష్పని ఆపాలి, మిమ్మల్ని పదవి నుంచి దింపడం కోసం ప్రతాపిరెడ్డితో ఐదు వందల కోట్లకి డీల్ మాట్లాడుకున్నారు, అలాగే మీ పార్టీలో నూట పది మంది ఎమ్మెల్యేలను కూడా కొనేబోతున్నారు, ఆ సరుకు దేశం దాటితే మీ పదవి పోతుంది, పుష్ప ఆ సరుకుని రామేశ్వరంలో ఉంచాడు, అక్కడ నుండి శ్రీలంక చేర్చబోతున్నాడు, కాబట్టి నాకు తమిళనాడు పోలీసుల సపోర్టు వచ్చేలా చెయ్యండి అని అంటాడు. దాంతో సీఎం ఎస్పీకి ఫుల్ పవర్ ఇస్తాడు. దాంతో ఎస్పీ షెకావత్ రామేశ్వరం వెళ్ళి ఆ సరుకు సముద్రంలో దాచి ఉండటం కనిపెట్టి పట్టుకోవటానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ అప్పటికే ఆ సరుకు మొత్తం తమిళనాడు బోర్డర్ దాటి శ్రీలంక చేరిపోతుంది. ఇక చేసేది లేక షెకావత్ చూస్తూ ఉండిపోతాడు. మరోవైపు సరుకు అమ్మగా వచ్చిన డబ్బుతో ఎమ్మెల్యేలు అందరినీ పుష్ప కొనేసి సిద్ధప్పను సీఎం అని చేస్తాడు. ఇదంతా చూస్తున్న షెకావత్ మాత్రం పుష్ప చేతిలో ఓడిపోయాను అని రగిలిపోతూ ఉంటాడు.
అప్పుడే ఎస్ఐ కుప్పరాజు వచ్చి రేపు మనం పట్టుకున్న ఈ చందనం నిజం కాదా అని ఎంక్వైరీ చెయ్యడానికి వస్తున్నారు అని అంటాడు. దాంతో ఎస్పీ షెకావత్ వాళ్ళు వచ్చేలోపు ఈ సరుకు మొత్తాన్ని తగలబెట్టేద్దాం, అలాగే ఎవరికీ అనుమానం రాకుండా మనం కూడా చనిపోదాం అని అంటాడు. దాంతో భయపడిన ఎస్ఐ కుప్పరాజ్ ఒరే పిచ్చినా కొడకా అని తిట్టి అక్కడ నుండి పారిపోతాడు. కానీ ఎస్పీ షెకావత్ మాత్రం సరుకు మొత్తం తగలబెట్టి తను కూడా అందులోనే చనిపోతాడు. ఇక ఎటువంటి సమస్య లేదు అనుకునే టైంలో ఒకరోజు పుష్ప ఇంటికి పుష్ప వదిన వచ్చి, ఆ రోజు జాతరలో గుండు కొట్టి పంపిన జగ్గారెడ్డి నా కూతురు కావేరిని కిడ్నాప్ చేశాడు, రెండు కోట్లు ఇస్తే వదిలేస్తాము, లేకపోతే నీ కూతురు బట్టలు ఊడదీసి ఆ వీడియో సిటీ కేబుల్లో వేస్తాము అని బెదిరిస్తున్నారు, మీ అన్న వాళ్లకు ఏం చేయాలో తెలియడం లేదు, నువ్వే కాపాడాలి అని అంటుంది. అది విన్న పుష్ప కోపంతో గన్ తీసుకొని సిటీ కేబుల్కి వెళ్ళి లైవ్లో మాట్లాడుతూ, నా కూతురు మీద చెయ్యి వేస్తారా, ఎంత ధైర్యంరా మీకు, మీకు ఒక గంట టైం ఇస్తున్నా, మర్యాదగా నా కూతుర్ని ఎక్కడ నుంచి ఎత్తుకు వెళ్ళారో అక్కడే దింపాలి, అలా చెయ్యకపోతే అమ్మోరికి మేకపోతుని బలిచ్చినట్టు నరికి చంపేస్తా అని వార్నింగ్ ఇస్తాడు. తర్వాత తిరుపతి మొత్తం తన మనుషుల్ని పంపి వెతికిస్తూ ఉంటాడు. మరోవైపు సెంట్రల్ మినిస్టర్ ప్రతాప్ రెడ్డి అర్జెంటుగా హైదరాబాద్కు వచ్చి సీఎం సిద్ధప్పను కలిసి, పుష్ప అన్న కూతుర్ని ఎత్తుకు వెళ్ళింది ఎవరో కాదు, నా తమ్ముడు సుబ్బారెడ్డి కొడుకు జగ్గారెడ్డి, మా వంశానికి ఏకైక వారసుడు, పుష్పాని వాడి జోలికి వెళ్ళొద్దని చెప్పు అని అంటాడు. వెంటనే సీఎం పుష్పకి ఫోన్ చేసి మొత్తం మ్యాటర్ చెప్పి, అయినా వాళ్ళు నిన్ను సొంత మనిషిలా చూడలేదు కదా, ఆ అమ్మాయి ఎలా పోతే నీకెందుకు, అనవసరంగా ప్రతాపరెడ్డితో పెట్టుకోవద్దు, నిన్ను నాశనం చేస్తాడు అని అంటాడు. అది విన్న పుష్ప కోపంతో, ఆ బిడ్డ నన్ను ఎప్పుడూ చిన్నాయనా అని ప్రేమతో పిలుస్తూ ఉండేది, కానీ నేను ఒక్కసారి కూడా పలికేవాడిని కాదు, కానీ తనంటే నాకు ప్రాణం, అలాంటి నా బిడ్డ మీద చెయ్యి వేస్తే వాడు ఎవడైనా సరే నాకు సంబంధం లేదు, తొక్కలో సెంట్రల్ మినిస్టర్ చెబితే నేను వినను అని తిట్టి కాలు కట్ చేస్తాడు. తర్వాత పుష్ప మాటలు టీవీలో చూసిన బుగ్గారెడ్డి పుష్పకి కాల్ చేసి, మేమున్న చోటికి నువ్వు ఒక్కడివే డబ్బులు పట్టుకొనిరా అని చెప్పి అడ్రస్ చెబుతారు. దాంతో పుష్ప ఒక్కడే వాళ్ళ దగ్గరికి వెళతాడు. పుష్పాని చూసిన బుగ్గారెడ్డి, అందరి ముందు మమ్మల్ని అవమానించావు, నీ మీద పగ తీర్చుకోవాలని ఇలా చేశాము, నువ్వు మాపై తిరగబడితే అక్కడ నీ కూతురు చనిపోతుంది అని వార్నింగ్ ఇస్తారు. దాంతో పుష్ప బుగ్గారెడ్డి మనుషులు ఎంత కొడుతున్నా తిరిగి కొట్టకుండా అవన్నీ భరిస్తూ ఉంటాడు. అలాగే కాసేపు కొట్టిన తర్వాత బుగ్గారెడ్డి పుష్ప చూస్తూ ఉండగానే కావేరి చీర లాగేస్తాడు. దాంతో ఇదంతా చూస్తున్న పుష్ప తట్టుకోలేక తన కాళ్ళు చేతులు కట్టేసి ఉన్న అందరినీ కొట్టి బుగ్గారెడ్డిని చంపడానికి వెళతాడు. సరిగ్గా అదే టైంలో సీఎం కేశవాకి ఫోన్ చేసి పుష్పాన్ని ఎలాగైనా అడ్డుకో, లేదంటే చాలా ప్రమాదం జరుగుతుంది అని జరిగిందంతా చెబుతాడు. దాంతో కేశవ పుష్ప దగ్గరికి వెళ్ళి జగ్గారెడ్డిని చంపకుండా ఆపడానికి ప్రయత్నిస్తాడు. కానీ పుష్ప అవేమీ పట్టించుకోకుండా బుగ్గారెడ్డిని త్రిశూలంతో పొడిచి చంపేస్తాడు. అప్పుడే అక్కడికి వచ్చిన బుగ్గారెడ్డి తండ్రి సుబ్బారెడ్డిని కూడా పుష్ప చంపేస్తాడు. తర్వాత కొద్ది రోజులకి పుష్ప అన్న మోహన్ పుష్ప ఇంటికి వచ్చి, ఇంతకాలం మిమ్మల్ని చాలా బాధ పెట్టాము, మమ్మల్ని క్షమించండి అని పుష్ప అమ్మ కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పుకొని, త్వరలోనే కావేరీ పెళ్లి పెట్టుకున్నాము, మొదటి పత్రిక మీకే ఇస్తున్నాము, తప్పకుండా రావాలి అని చెప్పి అక్కడ నుండి వచ్చేస్తాడు. ఇదంతా చూస్తున్న పుష్ప ఆ పెళ్లి పత్రిక మీద పుష్ప పేరు ఇంటి పేరుతో సహా ఉండటం చూసి ఆనందంతో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. తర్వాత పెళ్లి రోజు పుష్ప ఫ్యామిలీ వాళ్ళ అన్న ఫ్యామిలీ కలిసిపోయి హ్యాపీగా ఆ పెళ్లి చేస్తూ ఉంటారు. మరోవైపు ప్రతాపరెడ్డి తన తమ్ముడు కొడుకు చనిపోవడంతో బాధపడుతూ ఉన్నప్పుడు మంగళం శ్రీను, దాక్షాయిని, జాల్రెడ్డి, చెన్నై మురగన్ అందరూ వచ్చి పుష్పాని ఎలా నాశనం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే ప్రతాపరెడ్డి మాట్లాడుతూ, అందరూ వచ్చారు, అసలైన వాడు రాలేదా అని అడుగుతాడు. అప్పుడే ఎవరో గుర్తు తెలియని వ్యక్తి పుష్ప వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని పెళ్లిలో బాంబు పెట్టి పేల్చేస్తాడు. ఇక్కడితో ఈ మూవీ అయిపోతుంది. ఆ బాంబు పెట్టిన వ్యక్తి ఎవరు, పుష్ప వాళ్ళందరి మీద ఎలా పగ తీర్చుకున్నాడు అనేది పుష్ప the revenge అనే పార్ట్ త్రీలో తెలుస్తుంది.